ఒక ఊరిలో సుబ్బారావు అనే జమీందారు ఉండేవారు. తనకు ఇంతకుముందే ఇద్దరు భార్యలు ఉంటారు. తన వయసు 56 సంవత్సరాలు ఉంటాయి. ఒక ఊరిలో తనకు అందమైన అమ్మాయి కనబడుతుంది. తనని చూడగానే మనసు పారేసుకుంటాడు. ఎందుకంటే ఆమె చాలా అందగత్తె. తను చాలా అందంగా ఉంటుంది. జమీందారు భార్యకి ఉండవలసిన లక్షణాలన్నీ ఆమెలో ఉంటాయి. తను చుట్టుపక్కల ఊర్లోనే అందరికంటే అందమైన బుట్టబొమ్మలా ఉంటుంది. తన బాడీ షేప్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. తన ఎత్తైన సోయగాలు అందరినీ మైమర్పించే విధంగా ఉంటాయి. జమీందారు శ్యామలని ఏరుకోరి మరీ పెళ్లి చేసుకున్నాడు. కానీ జమీందారు కంటే శ్యామల వయసు చాలా తక్కువ అయినా కూడా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు. పెళ్ళైన కొత్తలో జమీందారు శ్యామలని చాలా బాగా చూసుకునేవాడు. శ్యామలకి ఏ లోటు లేకుండా పని వాళ్ళని పెట్టి బంగారు బొమ్మలా చూసుకుంటాడు. కానీ ఆ పనికి మాత్రం దూరం పెట్టాడు. ఎందుకంటే జమీందారు వయసు తగ్గిపోతుంది, అంతగా కోరికలు ఉండడం లేదు. శ్యామల దగ్గరకు కూడా రావడం ఆపేశాడు. అప్పుడు శ్యామల చాలా బాధపడేది. వయసులో ఉన్న అతనిని పట్టించుకోవడం లేదని జమీందారుతో గొడవలు పెట్టుకునేది. అయినా కూడా జమీందారు ఏమి అనేవాడు కాదు. అప్పటి నుంచి శ్యామల తన వ్యక్తిత్వాన్ని మార్చుకుంటుంది. తనకు చాలా కోరికలు పుట్టుకొస్తాయి. చాలా రాత్రులు పస్తులతో పడుకుంటుంది. అప్పుడు శ్యామల ఇంట్లో ఉన్న పాలేరు వాళ్ళతో చనువుగా ఉండడం మొదలుపెట్టింది. ఎలాగో జమీందారు పొద్దంతా బయటనే ఉంటాడు, నా కోరికలు ఈ పాలేరు వాళ్ళతో తీర్చుకుంటాను అని అనుకుంటుంది. అప్పుడు శ్యామల ఇంట్లో ఉన్న పని వాళ్ళందరినీ పిలుస్తుంది. పాలేర్లు అందరు వచ్చి శ్యామల ముందు నిలబడతారు. వాళ్ళలో అందంగా ఉన్న ఒక పాలేరు వారిని చూసి, ఇతడు మంచి కండలతో ఉన్నాడు, ఒక పట్టు పట్టాకే నా నరాలు తెగిపోయేలా ఉన్నాడు అని మనసు పడుతుంది. శ్యామల వాడిని ఒక్కనే ఉండమని చెప్పి మిగతా వాళ్ళందరినీ ఎవరి పని వాళ్ళు చూసుకోండి అని పంపించేస్తుంది. తను ఉండమన్న పాలేరుతో ఇలా అంటుంది, ఏంట్రా నీ పేరేంటి, ఎక్కడ ఉంటావు అని అడుగుతుంది. అప్పుడు పాలేరువాడు, ఆ అమ్మగారు నా పేరు కోటయ్య, అందరు నన్ను కోటి అని పిలుస్తారు, నేను ఇక్కడే మీ ఇంటి దగ్గరలోనే మా ఇల్లు అని చెప్తాడు. సరే, రేపు నువ్వు బయట పని కాకుండా నా పక్కనే ఉండే పని చూసుకో, నేను ఎప్పుడు పిలిచినా నా పక్కకి రావాలి, నేను ఏ పని చెప్పినా చెయ్యాలి, ఓకేనా అని అంటుంది. సరే అమ్మగారు చేస్తాను, చెప్పండి ఏం చెయ్యాలో అని అంటాడు. అప్పుడు శ్యామల, సరే నాకు కొంచెం జ్యూస్ తీసుకొని రాపో అని చెప్తుంది. సరే అమ్మగారు తీసుకొస్తాను అని వెళ్ళి జ్యూస్ తీసుకొని వస్తాడు కోటయ్య. జ్యూస్ తీసుకొని రాగానే శ్యామల అతన్ని చూస్తూ ఉంటుంది. కోటయ్యని దూరం నుంచి చూస్తూ తన కోరికలు ఎలాగైనా తీర్చుకోవాలి అనుకుంటుంది. అంతలోనే కోటయ్య జ్యూస్ తీసుకొని వస్తాడు. జ్యూస్ తీసుకొని వచ్చి శ్యామలకు ఇస్తాడు. అప్పుడు శ్యామల కోటయ్యను అలాగే చూస్తూ జ్యూస్ తీసుకుంటుంది. అప్పుడు చేయి జారి జ్యూస్ కాస్త శ్యామల మీద పడిపోతుంది. అప్పుడు కోటయ్య చాలా భయపడతాడు. సారీ అమ్మగారు చూసుకోలేదు అని శ్యామల మీద పడ్డ జ్యూస్ని క్లీన్ చేస్తూ ఉంటాడు తను. శ్యామల ఎదల మీద టచ్ చేస్తూ ఉండగా శ్యామల చాలా హాయిని పొందుతుంది. ఇంకా మంచిగా క్లీన్ చేయరా, ఏంటిదంతా చెప్పనా మరి జమీందార్ గారికి అని అంటుంది. అప్పుడు కోటయ్య వద్దమ్మగారు నేను క్లీన్ చేస్తాను అని అంటాడు. అప్పుడు కోటయ్యకి చాలా భయం వేస్తుంది. అమ్మగారిని అలా టచ్ చేస్తూ ఉంటే జమీందార్ గారు వస్తారేమో అని చాలా భయపడుతూ ఉంటాడు. కానీ శ్యామల మాత్రం తను టచ్ చేస్తూ ఉంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అలా చాలాసార్లు శ్యామలదేవి చాలా పనులు కోటయ్యతో చేయించుకుంటూ ఉంటుంది. కానీ కోటయ్యకి మాత్రం అలా చేయటం ఇష్టం లేదు. ఎందుకంటే జమీందార్ గారికి తెలిస్తే నన్ను పనిలో నుంచి తీస్తాడేమో అని భయపడుతూ ఉంటాడు. ఒకరోజు శ్యామల స్నానం చేసి టవల్తో అద్దం ముందుకు వస్తుంది. అప్పుడే కోటయ్య ఏదో పని మీద లోపలికి వెళ్తాడు. తన అందాలను మొత్తం చూసి బిత్తరపోతాడు. కాసేపటికి తేరుకొని భయంతో ఏం చేయాలో అర్థం కాదు. అమ్మగారు జమీందార్ గారికి చెప్తారేమో అని చాలా భయపడతాడు. నేను కావాలని చేయలేదు అమ్మగారు, అనుకోకుండా వచ్చాను, ఇంకెప్పుడు ఇలా రాను అని చెప్తాడు. సరే నేను జమీందార్ గారికి చెప్పను, కానీ నేను చెప్పింది నువ్వు చేస్తావా అని అంటుంది శ్యామల. ఏంటో చెప్పండి అమ్మగారు, మీరు ఏం చెప్పినా చేస్తాను, నీతో చాలా పని ఉంది అని చెప్తుంది. సరే అమ్మగారు చేస్తాను, మీరు ఏం చెప్పినా చేస్తాను, కానీ జమీందార్ గారికి మాత్రం చెప్పకండి అని అంటాడు. ఎందుకు భయపడుతున్నావురా, నేను ఎవరికి చెప్పనులే, సరే ఈరోజు నువ్వు వెళ్ళిపో, టైం చాలా అవుతుంది కదా, రేపు పొద్దున్నే వచ్చేసేయ్ అని అంటుంది శ్యామల. సరే అమ్మగారు వెళ్తున్నాను నేనని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతాడు కోటయ్య. ఇంటికి వెళ్ళాక చాలా ఆలోచిస్తాడు. రేపు అమ్మగారు ఏం చెప్తారా అని భయపడుతూ ఉంటాడు. రాత్రంతా కూడా నిద్ర పట్టదు. ఏం చేయాలో అర్థం కాదు. ఏం చెప్పినా చెయ్యాలి అనుకుంటాడు కోటయ్య. పొద్దున లేవగానే జమీందార్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. కోటయ్య వెళ్ళేసరికి శ్యామల చాలా అందంగా రెడీ అయ్యి ఉంటుంది. తన అందాలన్నీ ఆరబోసుకొని బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. కోటయ్య తనని చూసి, అబ్బా అమ్మగారు ఇంత అందంగా ఉన్నారు, ఒక్కసారి ఛాన్స్ ఇస్తే బాగుండు, కానీ జమీందారు గారికి తెలిస్తే నా పని అవుట్ అని అనుకుంటాడు మనసులో. దూరం నుంచి శ్యామలను చూస్తూ ఉంటాడు. తన అందాలను పసిగడుతూ ఉంటాడు. తన ఎత్తైన అందాలను ఒక్కసారైనా టచ్ చేయాలి అని అనుకుంటాడు. కానీ జమీందారు గారికి తెలిస్తే ఏమవుతుందో అని భయపడుతూ ఉంటాడు. దూరం నుండి మాత్రమే శ్యామలదేవిని చూస్తూ ఉంటాడు కోటయ్య. కొద్దిసేపు కాగానే శ్యామలదేవి కోటయ్యని పిలుస్తుంది. పిలవగానే కోటయ్య దగ్గరికి వెళ్తాడు. శ్యామలదేవిని అంత దగ్గర నుంచి చూసి చాలా మైమర్చిపోతాడు. చెప్పండి అమ్మగారు ఏం చేయాలి, ఏదో చెప్తాను అన్నారు కదా, మీరు ఏం చెప్పినా చేస్తాను అని అంటాడు కోటయ్య. నేను చెప్పిన విషయం నువ్వు ఎవరితోనూ చెప్పకూడదు, నాతో ఉన్నట్టు ఎవరితోనూ మాట్లాడకూడదు అని అంటుంది శ్యామల. సరే అమ్మగారు ఎవరితోనూ ఏం చెప్పను, మీరు చెప్పండి అని అంటాడు కోటయ్య. మీ జమీందారు గారు నన్ను సరిగ్గా చూసుకోవడం లేదు, నా కోరికలన్నీ అలాగే ఉండిపోతున్నాయి, నా కోరికలను తీర్చే అవకాశం నీకు ఇస్తున్నాను అని అంటుంది.
అప్పుడు కోటయ్య చాలా భయపడతాడు. ఏంటమ్మగారు ఇలా అంటున్నారు? జమీందార్ గారికి తెలిస్తే నన్ను పనిలో నుంచి తీసేస్తారు. మీరెక్కడా నేనెక్కడా, ఇలాంటి పని ఏంటి అమ్మగారు అని అంటాడు. ఏంట్రా నేను చెప్పేది నువ్వు వింటావా, నువ్వు చెప్పేది నేను వినాలా? నేను చెప్పినట్టు చేస్తా అని అన్నావు కదా, లేదంటే నిన్న నువ్వు నన్ను టచ్ చేసిన విషయం మీ జమీందార్ గారితో చెప్తాను అని అంటుంది శ్యామల. అలా కాదమ్మగారు, మీరు ఏం చెప్పినా చేస్తాను, కానీ మీతో అలా ఉండడం చూసి ఎవరైనా జమీందార్ గారితో చెప్తే అమ్మగారు అని అంటాడు కోటయ్య. ఎవరు జమీందార్ గారితో చెప్పరు, నేను అన్నీ చూసుకుంటాను. ఎవరు లేని సమయంలో నేను నిన్ను పిలుస్తాను, అప్పుడు నువ్వు నా రూమ్లోకి వచ్చేసేయి అని అంటుంది శ్యామల. సరే అమ్మగారు, మీరు ఎలా చెప్తే అలా నేను చేస్తాను అని అంటాడు కోటయ్య. సరే కాసేపు అయ్యాక పిలుస్తాను, వెళ్ళి నాకేదైనా తినడానికి తీసుకొని రా అని చెప్తుంది శ్యామల. అప్పుడు కోటయ్య మనసులో చాలా ఆనందంతో ఉంటాడు. కానీ ఏమవుతుందో అని చాలా భయంతో కూడా ఉంటాడు. జమీందారికి తెలిస్తే ఎలా అని భయపడుతూ ఉంటాడు. ఎలాగైతేనే జమీందార్ గారి భార్యనే నన్ను పిలుస్తుంది అని మనసులో అనుకొని ఏదైనా జరిగినా పర్లేదు, అమ్మగారి కోరికల్ని తీర్చాలి అనుకుంటాడు కోటయ్య. అలా కిచెన్లోకి వెళ్ళి శ్యామలదేవికి కావలసిన ఫుడ్ని ప్రిపేర్ చేస్తాడు తినడానికి. అవి తీసుకొని శ్యామలదేవి దగ్గరికి వెళ్తాడు కోటయ్య. అప్పటికే శ్యామలదేవి చాలా అందంగా రెడీ అయి ఉంటుంది. తన అందాలన్నీ బయటకు కనిపించేలా చూపిస్తూ ఉంటుంది. దాన్ని చూసి కోటయ్య మనసులో ఎలాగైనా అమ్మగారిని ఒక పట్టు పట్టాలి అనుకుంటాడు. శ్యామలదేవి రూమ్లోకి వెళ్ళి శ్యామలని గట్టిగా హత్తుకుంటాడు. శ్యామలకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. కానీ ఇది సమయం కాదు, మళ్ళీ వద్దాం పదా అని ఇద్దరు కలిసి తినడానికి బయటకు వస్తారు. కోటయ్య శ్యామలదేవిని అలానే చూస్తూ ఉంటాడు. తన అందాలను చూస్తూ, ఏంటమ్మగారు ఇంత అందంగా ఉన్నారు, జమీందార్ గారు మిమ్మల్ని వాడుకోవడం లేదా, ఇంత అందాన్ని పక్కన పెట్టుకొని ఎలా ఉంటున్నారు అసలు అని అంటాడు. ఏం చేయను కోటి, నా అందాలన్నీ వేస్ట్ అయ్యేలా ఉన్నాయి. జమీందార్ గారేమో ఒక్క రోజైనా నాతో కలవడం లేదు, ఇంకా ఎన్ని రోజులని నా కోరికలను దాచుకుంటూ బతకాలి, అందుకే నిన్ను రమ్మని చెప్పాను అని అంటుంది శ్యామల. సరే అమ్మగారు, మీ కోరికలన్నీ తీర్చే బాధ్యత నాది, మీరు ఎలా అంటే అలా చేస్తాను, మీకు నచ్చినట్టుగా ఉంటాను అమ్మగారు అని చెప్తాడు. ఇద్దరూ అన్నం తినుకుంటూ చాలా దగ్గరగా ఉంటారు. అంతలోనే జమీందార్ గారు ఇంట్లోకి రావడం చూసి కోటి దూరం జరిగి ఉంటాడు. శ్యామల కూడా ఏం తెలియనట్టు నార్మల్గా ఉంటుంది. ఆ రోజు జమీందార్ గారు వెళ్ళిపోగా మళ్ళీ శ్యామల కోటి ఇద్దరూ కలిసి ఒక దగ్గర ముచ్చట్లు పెడతారు. ఎవరు లేని సమయం చూసి కోటి శ్యామలదేవి దగ్గరికి వెళ్తాడు. శ్యామలదేవికి నరనరల్లో కరెంటు షాక్ వస్తుంది. తన నడుమును పట్టుకొని తడుముతూ ఉంటాడు. నన్ను ఏదో ఒకటి చేయి కోటి, నన్ను చంపేయి అంటూ అరుస్తూ ఉంటుంది. కోటికి చాలా మత్తెక్కిస్తుంది. శ్యామలని మొత్తం నలిపేస్తూ ఉంటాడు. అంతలోపే ఎవరో వస్తున్నట్టు సౌండ్ వినిపిస్తుంది. ఇద్దరూ సర్దుబాటు చేసుకుంటారు. ఇద్దరు ఒక్కసారిగా తేరుకొని ఎవరి పని వారు చూసుకుంటారు. కోటి ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ రోజు కోటికి అస్సలు నిద్ర పట్టదు. రాత్రంతా కూడా శ్యామలని తలుచుకుంటూ ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాదు. తన తమ్ముడు ఏదో చెప్తున్నట్టు అనిపిస్తుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఇక కోటి తన పని తను చూసుకుంటూ ఎలాగైనా అమ్మగారి అందాలని నలపాలని అనుకుంటాడు కోటి. రాత్రంతా కూడా శ్యామల గురించి ఆలోచిస్తూ ఉంటాడు.
పొద్దున్నే శ్యామల దగ్గరికి వెళ్ళి, ఈ రోజైనా ఏమైనా ఉందా అమ్మగారు అని అంటాడు. ఉండు కోటి, మీ జమీందార్ గారు వెళ్ళిపోతారు, వెళ్ళిపోగానే నువ్వు నా రూములోకి వచ్చేసేయ్ అని చెప్తుంది. కానీ ఆ రోజు జమీందార్ గారు ఎక్కడికి వెళ్ళరు, ఇంట్లోనే ఉండిపోతారు. ఇద్దరికీ ఏం చేయాలో అర్థం కాదు. శ్యామలకి కోరికలు ఎక్కువ అవుతున్నాయి. కనీసం జమీందార్ గారైనా అలా చేస్తారేమో అనుకుంటుంది. కానీ జమీందార్ గారు ఏవో పుస్తకాలు తీసుకొని చదువుకుంటూ ఉంటారు. శ్యామలకి చాలా కోపం వస్తుంది. జమీందార్ గారి దగ్గరికి వెళ్ళి ముద్దు ముచ్చట్లు లేపుతూ ఉంటుంది. కానీ జమీందార్ గారు మాత్రం శ్యామలని పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ ఉంటాడు. ఇక్కడే ఉంటే ఇలాగే విసిగిస్తుంది అని జమీందార్ గారు మళ్ళీ ఊర్లోకి వెళ్ళిపోతాడు. జమీందార్ వెళ్ళిపోగానే కోటయ్య శ్యామల గదిలోకి వెళ్తాడు. గదిలోకి వెళ్ళేసరికి శ్యామల చాలా అందంగా రెడీ అయి ఉంటుంది. శ్యామలను చూసి ఆపుకోలేక కోటయ్య పరుగున వెళ్ళి గట్టిగా హత్తుకుంటాడు. తన అందాలని మొత్తం తినేస్తూ తన ఎదలతో ఆడుకుంటూ ఉంటాడు. అప్పుడు శ్యామల చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. నువ్వు కోరికలు తీర్చాలి కోటి అని అంటుంది. అలా అనగానే కోటయ్యకు ఇంకా మత్తు ఎక్కేస్తుంది. ఇంకా కసిగా చేస్తూ ఉంటాడు. ఒక 10 నిమిషాల తర్వాత కోటయ్య జోరు కాస్త పెంచి ఆసనాలు వేయడం స్టార్ట్ చేస్తాడు. అరగంట సేపు తన స్టైల్లో అమ్మగారికి చెమటలు పట్టేలా చేస్తాడు. చెమటలు పట్టి ఇద్దరు రిలాక్స్ అవుతారు. ఇంతలో ఎవరో వచ్చిన సౌండ్ వినిపిస్తుంది. ఒక్కసారిగా ఇద్దరు తేరుకొని దూరం జరిగి కూర్చుంటారు. ఎవరో పాలేరు రావడం గమనిస్తాడు కోటయ్య. అబ్బా, ఇంకోసారి చేస్తే బాగుండు, ఈ పనివాడు ఇప్పుడే రావాలా అని అనుకుంటుంది శ్యామల. ఇప్పుడు ఏం చేయాలి, నా మనసు ఆగడం లేదు, నాకు ఇంకా కావాలనిపిస్తుంది అని అనుకుంటుంది శ్యామల. పనివాడు రాగానే కోటి బయటికి వెళ్ళిపోతాడు. మళ్ళీ కాసేపటికి తిరిగి వచ్చి మళ్ళీ ఇంకెప్పుడైనా చేద్దాం అమ్మగారు అని చెప్తాడు కోటి. ఇంకెప్పుడు కాదు కోటి, నాకు ఇప్పుడే కావాలి, నేను పాలేరును పంపించేస్తాను అని అంటుంది. నా కోరికలు ఇప్పుడే తీర్చేసేయి, నా కోరికలన్నీ అలాగే ఉండిపోతున్నాయి ప్లీజ్ అంటూ కోటిని తన మీదికి లాక్కుంటుంది. అమ్మగారు నాకు కూడా ఇదే కావాలి అని అంటాడు కోటయ్య. ఆ రోజు నుండి ప్రతిరోజు కోటికి చుక్కలు చూపిస్తుంది అమ్మగారు. ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగుంది అని చెప్తేనే కదా నాకు ఇంకా చేయాలనిపిస్తుంది. సో తప్పకుండా చెప్పండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోవడం కాకుండా ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేస్తేనే కదా మీలాంటి శృంగార ప్రియులకి ఈ వీడియో రికమెండ్ అయ్యేది, వాళ్ళు కూడా చూసి ఎంజాయ్ చేస్తారు కదా. సో ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి అబ్బా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.